Warangal లో ఎంత హాట్ టాపిక్గా మారినటువంటి డాక్టర్ మీద హత్యాయత్నం, సుమంత్ రెడ్డి పైన జరిగినటువంటి దాడి warangalలో ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఏం జరిగింది ఏంటి, ఆ వ్యక్తి మీద ఎంతగానో తీవ్రంగా దాడి చేయడానికి కారణం ఏంటి, ఇది కక్షపూరితంగానే జరిగిందంటూ కూడా ప్రజల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. అలానే warangal ఏసీపీ నందిరామ్ నాయక్ గారు ఎన్నో కేసుల్ని చాకచక్యంగా తక్కువ వ్యవధిలోనే వీళ్ళు ఫినిష్ చేసి నిందితులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలానే ఈ బృందం కూడా ఇప్పుడు ఈ టీం కూడా ఈ క్రైమ్కి సంబంధించి కూడా తొందరగానే విత్ ఇన్ డేస్లో, విత్ ఇన్ వన్ వీక్లోనే వీళ్ళు క్లోజ్ చేయడం జరిగింది, నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వారి మాటలో అసలు దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, అంటే అసలు ఈ కేసు అనేది ఖచ్చితంగా అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పేసి ఫస్ట్ నుంచి అందరికీ డౌట్ ఉంది, ఇది యాక్సిడెంట్ కాదనుకున్నారు. సో అంటే ఎలా టేకప్ చేశారు, అంత తొందరగా ఈజీగా ఎలా పట్టుకోగలిగారు?
ఇప్పుడు ఇరవయో తారీఖు నైటు డాక్టర్ సుమంత్ రెడ్డి గారి ఫాదరు గాదె సుధాకర్ రెడ్డి గారు మన మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. తన కొడుకు పైన గుర్తు తెలియనటువంటి వ్యక్తులు దాడి చేశారు, చంపడానికి ప్రయత్నం జరిగింది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి మేము ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కేసును అన్ని యాంగిళ్ళల్లో ఇటు టెక్నికల్గా, అటు సీసీ కెమెరా ఫుటేజెస్, ఇటు అక్కడ ఉన్నటువంటి సాక్షులు, అదేవిధంగా డాక్టర్ గారి బంధువుల యొక్క వాంగ్మూలాలు, అన్ని రకాల సాక్ష్యాలను మేము సేకరించిన తర్వాత నేరస్తులను ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వారిని ఈరోజు మనం warangalలో ముగ్గురిని కూడా పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో పాటుగా ఆ క్రైమ్కి యూజ్ చేసినటువంటి సుత్తెను, మిగతా ఐటమ్స్ను అన్నీ కూడా సీజ్ చేసి స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది.
అంటే దీనికి కావాల్సిన అంటే ముఖ్య కారణం ఏంటి సార్? ఇతని మీద అటాక్ చేయడానికి కానివ్వండి, చంపడానికే సిద్ధమయ్యారు, దీనికి ముఖ్య కారణం ఏంటి?
దీని ముఖ్య కారణము డాక్టర్ గారి వైఫ్ ఫ్లోరా మరియాకు అదేవిధంగా శామ్యుల్కు మధ్య ఉన్నటువంటి వివాహేతర సంబంధమే దీనికి మెయిన్ రీజన్ అండి. వీళ్ళకు యాక్చువల్గా సంగారెడ్డిలో ఉన్నటువంటి క్రమంలో ఒక జిమ్ములో ఈ మరి ఫ్లోరా మరియాకు ఇతను శామ్యుల్ పరిచయం అవుతాడు. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీస్తుంది. సో ఈ విషయము డాక్టర్ గారి దృష్టికి వచ్చినప్పుడు ఎన్నోసార్లు వాళ్ళను హెచ్చరించడం, మందలించడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు, అదేవిధంగా కంటిన్యూ అవుతూ ఉండే. సో అక్కడ నుండి ఇది ఇట్లా ఉన్నదని చెప్పేసి సంగారెడ్డి నుండి మళ్ళీ warangalకు షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళు అదే విధంగా కంటిన్యూ చేయడము, దాని తర్వాత ఆఖరికి డాక్టర్ గారిని విడాకులు ఏమని చెప్పేసి కూడా వాళ్ళు కోరారు. కానీ డాక్టర్ గారు విడాకులు ఇవ్వలేదు. దాంతో ఇతని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి మరి శామ్యుల్ అదేవిధంగా డాక్టర్ గారి వైఫ్ ఫ్లోరా మరియా ఒక ప్లాన్ చేశారు. అయితే దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒక రాజ్ కుమార్ అనేటువంటి ఒక ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ యొక్క సహాయాన్ని ఈ శామ్యుల్ కోరుతాడు. అతనికి ఒక ఇల్లు కట్టిస్తానని చెప్పేసి ప్రామిస్ చేయడంతో అతను కూడా దీన్ని సహకరించడం జరిగింది. సో యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఈ కేసు బయటకు రాదు, ఇది ఒక యాక్సిడెంట్ కేసు కిందనే ఏదైనా హిట్ అండ్ రన్ వెహికల్ కిందనే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో బయటకు రాదు అనేటువంటి దాంతో వాళ్ళు ఇది నేరానికి పాల్పడడం జరిగింది.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇది వాళ్ళు చిత్రీకరించడం కూడా ఇది యాక్సిడెంట్ లానే చిత్రీకరించారు. కానీ అసలు మీరు ఎలా ఛేదించారు? దీనికి ముఖ్యంగా మీకు తోడ్పడినటువంటి అంశాలు ఏంటి?
అదేనమ్మా, ఇప్పుడు మనకు అన్ని సీసీ కెమెరా ఫుటేజెస్ ఉన్నాయి. దాని తర్వాత మనకు టెక్నికల్ ఇన్పుట్ ఉంది. అక్కడ కొంతమంది చూసినటువంటి వాళ్ళు కూడా మనకు అన్నీ చెప్పడం జరిగింది. సో ఈ రకంగా మనకు లభించినటువంటి ఆధారాలతోని వీళ్ళను ఐడెంటిఫై చేయడం జరిగింది.
మీరు చెప్పినట్టుగా అంటే ఇంతకుముందు వీళ్ళిద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ కూడా జరిగిందన్నారు. ఎంత ట్రాన్సాక్షన్ జరిగింది?
యా ఈ ఇన్సిడెంట్కు ముందు ఒక టెన్ డేస్ ముందు ఒక వన్ ల్యాక్ రూపీస్ ఈ మరియా శామ్యుల్కు పంపించింది. ఈ డబ్బులతోని ఏదైనా చేసి ఈ డాక్టర్ గారిని అడ్డు తొలగి అని చెప్పేసి ఈమె ఒక వన్ ల్యాక్ రూపీస్ పంపడం జరుగుతుంది. ఆ వన్ ల్యాక్ రూపీస్లో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మరి శామ్యుల్ రాజ్ కుమార్కి ఇస్తాడు. మిగతా ఫిఫ్టీ థౌజండ్ రూపీస్తోని ఈ కావాల్సినటువంటి మెటీరియల్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. దాంతోనే వాళ్ళు మొన్న ఇరవయో తారీఖు వచ్చి ఇన్సిడెంట్ చేసింది.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తను ఒక లెక్చరర్, ఉపాధ్యాయులు, ఈయన డాక్టరు. అటు వీళ్ళు ఆస్తి పరంగా కానీ ఎట్లా చూసుకున్నా వెల్ సెటిల్ ఫ్యామిలీ. ఇట్లా అంటే అంటే పది మందికి నేర్పించాల్సిన ఉపాధ్యాయురాలే ఇవాళ ఇలా జరిగింది. అలానే అక్కడ వెల్ సెటిల్ ఫ్యామిలీ. దీనికి ముఖ్య కారణం అయితే వివాహేతర సంబంధం. అలాంటి వారికి మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు కరెక్టేనండి. ఇప్పుడు సుమంత్ రెడ్డి గారు ఒక డాక్టరు, అతని వైఫ్ ఒక లెక్చరరు. ఆమె అకాడమిక్ వైజ్ కూడా చాలా ఇంటెలిజెంట్, వెరీ క్లెవర్. మేము అక్కడ వాళ్ళ కాలేజ్కి వెళ్ళి విచారించినప్పుడు, అక్కడ వాళ్ళ కొలీగ్స్తో మాట్లాడినప్పుడు చెప్పారు ఆమె she very clever actually. కానీ క్లెవర్ బట్ ఆమె యొక్క బుద్ధి కరెక్ట్గా లేదు. ఆమె యొక్క యాటిట్యూడ్ కరెక్ట్ కాదు. దాంతో ఆమె పద్ధతి కరెక్ట్గా లేకపోవడంతో ఈ ఇన్సిడెంట్ దాకా ఇక్కడ వరకు దారితీసింది.
అంటే ఈ పరంగా మనం చూసుకుంటే సార్, వెంట వెంటనే ఇన్సిడెంట్లు అనేవి రెండు మూడు రోజుల్లోనే జరిగినాయి క్రైమ్ రేటు. అండ్ చాలామంది కూడా పెట్రోలింగ్ తగ్గడం, లేకపోతే ఈ క్రైమ్ రేటు పెరగడం వల్ల warangal ప్రజలు ఒక భయాందోళనకు గురవుతున్నారు. అలాంటి నగర ప్రజలకి మీరు ఎలాంటి హామీ ఇవ్వాలనుకున్నారు? అలానే నేరం చేయాలనుకునే నేరస్తులకి ఎలాంటి సవాల్ విసిరబోతున్నారు?
అట్లేం లేదండి, అట్లా భయపడే అట్లాంటి ఇన్సిడెంట్స్ కానీ, అట్లాంటి సిచ్యువేషన్ కానీ, అట్లాంటి సర్కమస్టాన్సెస్ కానీ అట్లాంటిది ఏం లేదు. మన పెట్రోలింగ్, మన బ్లూ కోట్స్ అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ కొన్ని ఫ్యామిలీస్ మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్స్ తప్ప ఇది రెండు గ్రూపుల మధ్యనో లేకుంటే ఇంకా వేరే వేరే కారణాలతోనో ఇక ఇది it's not law and order issue. రెండు ఇద్దరు వ్యక్తుల మధ్య, అది కూడా రెండు వివాహేతర సంబంధాల మూలంగా జరిగినటువంటి ఇది ఇన్సిడెంట్స్ తప్ప వేరే కాదు.
సీసీ కెమెరా ఫుటేజ్ అన్న పెంచబోతున్నారు, పెట్రోలింగ్ అదంతా కూడా.
యా, ఇప్పుడు ఆల్మోస్ట్ మన సిటీ అంతా కూడా సీసీ కెమెరా సర్వైలెన్స్లో ఉంది. మనకు ఎక్కడ ఏం జరిగినా కూడా మనకు వెంటనే మనకు తెలిసిపోతుంది. మనకు పోలీస్ సైడే కాకుండా మనకు జీడబ్ల్యూఎంసీ కెమెరాస్ కూడా ప్రతి హైవేస్ మీద, మెయిన్ రోడ్ల మీద అన్నీ కూడా కెమెరాస్ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎంత పెద్ద క్రైమ్ చేసినా కూడా తప్పించుకోలేరు.
ఈ క్రైమ్లో కూడా అలానే చూసుకోవచ్చు. మొత్తం కూడా యాక్సిడెంట్గా చిత్రీకరించినప్పుడు కూడా చాలా చక్కగా మీరు వెంటనే ఛేదించడం, వాళ్ళు కూడా ఎక్కడో దగ్గర నిందితులు వదులుతారు క్లూ అనేది, దాన్ని పట్టుకునే మీరు చేయడం జరిగింది.
ఎస్, కరెక్ట్ కరెక్ట్ అంతే.
చూస్తున్నారు కదా, ఒక ఉపాధ్యాయురాలు, ఆయన ఒక డాక్టర్, వెల్ సెటిల్ ఫ్యామిలీ అయ్యుండి కూడా వాళ్ళ ఇతర ఏదైతే అక్రమ సంబంధం అనుకోవచ్చు, వివాహేతర సంబంధం అనవచ్చు, ఇలాంటి వాటి వల్ల వెల్ సెటిల్ అయిన ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ అనేది రావడం జరుగుతుంది. పది మందికి బుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయులే ఈరోజు తప్పు చేయడం జరిగింది. ఆ ఒక్క తప్పు వల్ల మూడు కుటుంబాలు, అటు హెడ్ కానిస్టేబుల్ కానివ్వండి, ఇటు శామిల్ ఫ్యామిలీ కానివ్వండి, ఇటు ఈయన కోమా స్టేజ్లో ఉండడం, ఇలా ఒక్కరు చేసిన తప్పుకి ఎన్నో కుటుంబాలు బలవుతున్నాయి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఎవరైనా సరే నేరం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎక్కడో దగ్గర క్లూ వదులుతారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలేది లేదంటూ కూడా ఏసీపీ నందిరామ్ నాయక్ గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.